Welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే మనం వెళ్ళాం సండే. ఈరోజు ప్రస్తుతం ఈరోజు అయితే సండే. ఇప్పుడైతే వెళ్ళినాం మనం. ఎగ్జాక్ట్గా 9 అవుతుంది. మనకు డ్రాప్ అయితే పడ్డది. డ్రాప్ ఏంటంటే మనకు ఉస్మాన్ నగర్ డ్రాప్ అయితే పడ్డది. ఇంకోటి ఏంటంటే చాలా రోజులు అయితే అవుతుంది వీడియో తీయక. మనం వీడియో ఎందుకు తీయలేదు అండ్ ఈరోజు బిజినెస్ ఎట్లా ఉంది, డైలీ చాలా తక్కువ అయితే ఉంది. దాని గురించి అయితే మాట్లాడదాం ఈ వీడియోలో. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ప్రస్తుతం మనం డ్రాప్ అయితే పికప్ చేసుకునేకైతే వచ్చేసిన. పికప్ అయితే చేసుకుందాం కస్టమర్లని. అండ్ బుకింగ్లు ఎలా ఉన్నాయి, ఎలా మన కారోబార్లు డల్ ఉన్నాయి కదా, దాని గురించి అయితే మాట్లాడదాం ఈ వీడియోలో అయితే. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఆ వీడియో తీయక చాలా రోజులు అవుతుంది కదా, ఎందుకు మనకేంటంటే చిన్న పనులు ఉండే, అందువలన అయితే తీయలేదు నేను. ఏంటంటే బిజినెస్ కూడా చాలా డల్ ఉంది. డల్ ఉంది అంటే మనం నార్మల్లీ 1500 2000 అయితే చేస్తాం. మున్పు ఏంటంటే 2000 పైన చేస్తుంటే ఇప్పుడు 1500 2000 అయితే చేస్తున్నా. చాలా తక్కువ అయింది బిజినెస్ అయితే తక్కువ అవుతుంది. అన్న అందులో ఏంటంటే అమౌంట్ కూడా తక్కువ ఇస్తుండు. చూద్దాం ఈరోజు ఎంత అవుతుందో నేను క్లియర్గా అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. బంద్ కరో.
ओके ओके, कैश देना पड़ेगा,
चिल्लर नहीं है। 450, 50 रुपये चिल्लर नहीं है ना सब।
देना पड़ेगा, नहीं तो आप फोन पे मारो।
फोन पे कर दो आप ही,
फोन पे पैसा नहीं है मेरा।
जो चिल्लर ले लो उधर। फोन पे में नहीं है जी, EMI cut होते आज फिर कम।
50 रुपीज़ आपको आ जाएगा जी, 50 रुपीज़ दे दो।
50 रुपीज़ ही बोल रहा हूँ मैं आपको। चलो नंबर बोलो, जान दे अब क्या करते।
ओनली 79 7981 81 3986
7981 3986 93, यही ना।
93। हाँ भाई।
चलो ले लो, जल्दी ले लो। సో గైస్ ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. మనమైతే ఇప్పుడు ప్రస్తుతం ఉస్మాన్ నగర్లో ఉన్నాం. డ్రాప్ ఏంటంటే 38 కిలోమీటర్ డ్రాప్ ఉండేది.
ओ ना खाओ।
మనకు ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం.
हाँ
ఉస్మాన్ నగర్ అంటే మన లింగంపల్లి పక్కకు ఉంటుంది కదా, అక్కడైతే ఉన్నాం. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడిది పడుతుందో. అండ్ అలాగే ఏంటంటే మనకు డ్రాప్లు ఎందుకు తక్కువ అయిపోయినాయంటే చాలామంది ఏంటంటే हो गया भाई, చాలామంది ఏంటంటే మనకు బస్సు గురించి గవర్నమెంట్ బస్ ఫ్రీ చేసింది కదా అందుకోసమని అంటే అనుకుంటుండ్రు. అందువల్ల అయితే కాదబ్బా, మ్యాక్సిమం మనకు టూ వీలర్ వచ్చింది కదా అందువల్ల అయితే చాలా ఎఫెక్ట్ పడ్డది. టూ వీలర్లో ఏంటంటే మనకి ఇప్పుడు ఇది 450 రూపీస్ డ్రాప్ కదా. ఇది నేను నార్మల్లీ ఒక 1 ఇయర్ బ్యాక్ తెస్తే అది 600 డ్రాప్. అది మన టూ వీలర్ వచ్చినప్పటి నుండి అమౌంట్ కూడా కింద వేసిండు కొంచెం, అండ్ అలాగే డ్రాపులు కూడా మ్యాక్సిమం తక్కువైపోయింది. ఇప్పుడు మనకు ఆటో బుక్ చేస్తే 100 రూపాయలు చూపిస్తుంది అనుకోండి, అదే మన టూ వీలర్ బుక్ చేసుకుంటే 25 రూపీస్ 30 రూపీస్లో వెళ్ళిపోతుండ్రు వాళ్ళు. అందుకోసం సింగిల్ ఉన్న వాళ్ళు మొత్తం మ్యాక్సిమం టూ వీలరే బుక్ చేసుకుంటుండ్రు. ఆ టూ వీలర్ వచ్చినందుకు మనకు చాలా ఎఫెక్ట్ అయింది. అండ్ అమౌంట్ అయితే చాలా ఘోరంగా ఇస్తుండు, ఘోరంగా చాలా తక్కువ ఇస్తుండు. అయినా ఏం చేద్దాం, మన ఇబ్బందుల వల్ల అయితే కొట్టాల్సి వస్తుంది. ఈఎంఐలు అవి ఇవి ఉంటాయి కదా, దానివల్ల అయితే కొట్టాల్సి వస్తుంది. రోడ్ అయితే చాలా ఘోరంగా ఉంది చూడండి, రోడ్ అయితే చాలా ఘోరంగా ఉంది. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ పడుతుందా పడదా చూద్దాం. ఎగ్జాక్ట్లీ మనం 9 గంటలకు వెళ్తే వెళ్ళినాం, ఇప్పుడు 10:20 అవుతుంది, 10-20 నిమిషాలు అయితే అవుతుంది. అందువల్ల మ్యాక్సిమం చాలా డ్రాప్లు అయితే తక్కువ ఉన్నాయి. చాలామంది ఏంటంటే బస్సు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకు అని అనుకుంటుండ్రు. మనకు హైదరాబాద్లో బస్ ఎఫెక్ట్ ఏంటంటే మనకు 10% కూడా బస్ ఎఫెక్ట్ అయితే లేదు. ఎందుకంటే మనకు బస్సుల్లో మ్యాక్సిమం వెళ్ళరు. ఇక్కడ వెళ్ళాలంటే డైరెక్ట్లీ దిగేటోళ్ళు ఉంటేనే వెళ్తారు. అది కూడా తెలియని వాళ్ళు మ్యాక్సిమం ఆటోనే బుక్ చేసుకుంటారు. కానీ మనకు బస్సు ప్రభావం అయితే ఎక్కువ లేదు. టూ వీలర్ది అయితే చాలా ఉంది. ఈ టూ వీలర్ వచ్చినందుకైతే బుకింగ్లు చాలా పడిపోయింది మనకు. టూ వీలర్లు బంద్ చేస్తారేమో అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే బస్సు అదే అంటుంటారు, కానీ టూ వీలర్లు బంద్ చేద్దామని ఏ వీడియోలో ఎవరు చెప్పట్లేదు. ఖాళీ బుకింగ్లు రావట్లేదు, బిజినెస్ కావట్లేదు అని అంటుంటారు. కానీ మన కర్ణాటకలో అట్లా ఆటో వాళ్ళే ఆపి ఏం చేసిండ్రంటే టూ వీలర్లో నువ్వు ఎట్లా నడిపిస్తావు, ట్యాక్సీ ప్లేట్ అనేది అని అట్లా బ్యాన్ చేయించిండ్రు. అదే మ్యాక్సిమం అక్కడ టూ వీలర్ లేదు ఇప్పుడు ఆన్లైన్లో. అట్లా చేస్తే మన హైదరాబాద్లో కూడా కొంచెం బెస్ట్ అవుతుంది మ్యాక్సిమం. అందుకోసమే మనకు డ్రాప్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. అందుకోసం మ్యాక్సిమం అప్పుడు నేను 3020 2000 నుండి 3000 దాకా ఈజీగా చేస్తుంటే, అదే ఇప్పుడు ఒక 1500 నుండి 2000 చేయాలంటే చాలా రిస్క్ అవుతుంది.
అందుకోసం ఏంటంటే కొంచెం తొందరగా వెళ్ళి కొట్టుకుంటే అవుతుంది అన్నట్లయితే తొందరగా అయితే వెళ్ళినా. చూద్దాం ఈరోజు ఎంత అవుతుందో. చాలా రోజుల నుండి వీడియో ఎందుకు తీయలేదంటే మనకు కొంచెం వేరే బండి తీసుకున్నా కదా, ఆ బండి తీసుకున్నప్పటి నుండి కొంచెం ప్రెషర్ పెరిగిండే, కొంచెం రిలీఫ్ అయింది. ఒక 2-3 డేస్లో అట్లా వీడియో అయితే వదలనీకైతే ట్రై చేస్తాను నేను. అండ్ ఇంకో బ్రదర్ ఏంటంటే బిజినెస్ కావట్లేదు అందుకోసం వీడియోస్ వేయట్లేదు అని కామెంట్లు ఎట్లా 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 వస్తున్నాయంటే వాళ్ళ కామెంట్లు చూస్తే అర్థం కావట్లేదు నాకు. అండ్ ఇంకో బ్రదర్ ఏంటంటే బుకింగ్లే లేవు, డైలీ 3000 చేసేటప్పుడు 3000 చేస్తుంటే కదా. మొన్న ఒక వీడియో పెట్టినా నేను, ఆటో వాళ్ళు కొత్తగా వచ్చేవాళ్ళు రాకండి అని అయితే ఆ వీడియో కామెంట్ చేసిండు ఒక బ్రదరు. ఆయన ఏమంటుండంటే 3-3 వేలు కొడుతుంటివి కదా ఇప్పుడు ఏమైంది అని అంటుండు. ప్రతి ఒక్కరిదే అదే పరిస్థితి. కానీ నేను ఇప్పటికైనా చేసుకుంటానబ్బా, నేను ఫ్రీడమ్ అయితే ఉన్నా. ఆటోలో దీంట్లో నడిపించి తిని తినలేమని అయితే నేను చెప్పను, వాస్తవంగా నేను సంపాదించుకున్నా. అది ఎవరు ఎట్లా చెప్పినా మనకు అది అట్లా ఏమి ఇబ్బంది లేదు. మ్యాక్సిమం మనం ఇప్పటిదాకా అయితే సంపాదించుకున్నాం. ఒక బండి ఏంది, 2 బండ్లు ఉన్నాయి మన దగ్గర. 2 బండ్లు అంటే మ్యాక్సిమం ఒక 8 లక్షల మనిషిని నేను. అట్లా ఏం లేదు మనకు. చూద్దాం ఈరోజు ఎంత చేస్తాం అనేది అయితే క్లియర్గా చూపిస్తా. అండ్ కొత్త వాళ్ళు ఉంటే మన ఇప్పుడు ఆటో ఫీల్డ్లో రావాలనుకుంటే కొద్ది రోజులు అయితే ఆగండి. అండ్ అలాగే కొత్త కొత్తగా ఆటో తీసుకొని నడిపిస్తుంటే మన వీడియోల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు హెల్ప్ చేసే వీడియోస్ అయితే చేస్తాను నేను. అండ్ అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ అంతకన్నా ఎక్కువ నాతో మాట్లాడాలి అని అనుకుంటే చాలామంది మాట్లాడాలి ఫోన్ నెంబర్ పెట్టు అని అట్లా కూడా కామెంట్ చేస్తుండ్రు. అండ్ వాళ్ళకి ఏంటంటే మనకు ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుంది మన వీడియో కింద, ఆ వీడియో కింద ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది కదా, ఇన్స్టాగ్రామ్లో వచ్చి నన్ను ఫాలో చేసి నన్ను కామెంట్ చేసి పర్సనల్ అయితే మాట్లాడవచ్చు. ఏమైనా ప్రాబ్లం ఉంటే నంబర్ ఇవ్వమంటే కూడా ఇస్తాను నేను ఇన్స్టాగ్రామ్లో నుండి. అలా యూట్యూబ్లో పెడితే అంటే ప్రతి ఒక్కరు నంబర్ అడుగు టార్చర్ పెడతారబ్బా. ఇప్పటికే ఒక 10-15 మందిని ఇచ్చిన వాళ్ళే చాలా అప్పుడప్పుడు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుంటారు. అట్లా నంబర్ ఇవ్వలేం, ఎందుకంటే మనం బిజినెస్ చేయలేం పర్సనల్లీ నంబర్ ఇస్తే. ఎవరికన్నా ఒకరికి ఇట్లానే ఇచ్చి అలా మెసేజ్లో మాట్లాడితే నడిచిపోతుంది. ఫోన్ చేసుకుంటా మాట్లాడుకుంటా ఉంటే నా బిజినెస్ ఇక చేయలేను, మీతో మాట్లాడుకుంటా కూర్చుందికనే సరిపోతా నేను. అందుకోసం చెప్తున్నా, నా ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మెసేజ్ పెట్టండి, మీ డౌట్స్ కూడా క్లియర్ చేస్తా. చూద్దాం మనకి ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి పడుతుంది అండ్ ఈరోజు ఎంత చేస్తా అనేది అయితే క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అక్కడ నిలబడితే చూడండి, 150 రూపాయలు.
ఈ డ్రాప్ ఏంటంటే మనం ఆఫ్లైన్లో అయితే చూసినాం. ఈ డ్రాప్ మనం ఉస్మాన్ నగర్ నుండి మన లింగంపల్లి బస్ స్టాప్కి అయితే వచ్చేసిన. ఇక్కడ జహీరాబాద్ వెళ్ళే బస్సులు ఉంటాయి కదా, అక్కడ చూద్దాం. ఇక్కడికి వెళ్ళి ఆన్లైన్లో అయితే చూద్దాం మళ్ళీ. ఇది ఆఫ్లైన్లో కొట్టుకున్న డ్రాప్, ఇది ఆన్లైన్లో చూద్దాం. ఇక్కడికి వెళ్ళి మ్యాక్సిమం పడే డ్రాప్లు ఎక్కడైనా వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడికి వెళ్ళి. సరే కూర్చోండి
ठीक है।
బేటా. కిమ్స్ హాస్పిటల్ కదా
కిమ్స్ కొండాపూర్.
కిమ్స్ కొండాపూర్.
అదే.
అదే
కరెక్ట్ అడ్రస్.
ఇక్కడ హాస్పిటల్ దగ్గరనే దించండి.
ఫైనల్లీ గాయ్స్ ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. ఈ డ్రాప్ ఏంటంటే కొండాపూర్ కిమ్స్ హాస్పిటల్ కాడికి అయితే వచ్చేసిన నేను మన లింగంపల్లి బస్ స్టాప్ నుండి. ఇక్కడికి వెళ్ళి అయితే డ్రాప్ చేద్దాం. అట్లా రండి.
1724.
17 ఎక్కడ మాదాపూర్ మెట్రోనా?
24. Jubilee Hills Autumn cafe leaf.
Okay. ఇక్కడ ఇదేనా? ఇదే బతా ఇదే చూపిస్తుంది లొకేషన్.
కాదు కాదు, కొంచెం ఫ్రంట్ కదా, కొంచెం ఫ్రంట్.
ముంగల్కా ఇదేనా?
కేఫ్.
అరే ఇది ఉండొచ్చు, అది ఒక్కొక్కసారి అటు ఇటు అవుతుంది లొకేషన్.
అదే అదే.
అదేనా?
సైడ్.
ఇదే కదా 119. ఇక్కడ స్కానర్.
నెట్ రావట్లేదు, రావట్లేదా?
నెట్వర్క్ అవ్వట్లేదు.
వేరే డ్రాప్ ఉంది నాకు, క్యాన్సిల్ చేసుకున్నా. కాలేదా?
నెట్వర్క్ అవ్వట్లేదు.
Okay, thank. Finally drop మనం కొండాపూర్ నుండి మన జూబ్లీహిల్స్కి అయితే వచ్చేసిన. ఈ డ్రాప్ ఏంటంటే 7 కిలోమీటర్లు ఉండే, మనకు 119 రూపీస్ అయితే యాడ్ అయింది. ఇక్కడికి వెళ్ళి ఏంటంటే మళ్ళీ నేను అమీర్పేట్ డ్రాప్ అయితే తీసుకున్నా. ఆ డ్రాప్ మనకు పికప్ 200 మీటర్ ఉంది, పికప్ అయితే చేసుకుందాం.
Bye bye then. Take care. Bye bye.
108.
Scanner ये पीछे वाला है।
ठीक है. సో ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ప్రస్తుతం మనం అమీర్పేటలో అయితే ఉన్నాం. వచ్చేటప్పుడు ఏంటంటే గ్యాస్ గుట్ట వేయించుకున్నాను నేను. చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి అవుతుందో. రాహుల్ ఇక్కడ ఆపాలా రైట్ సైడ్?
4 రూపీ లేదా?
చిల్లర లేవా?
చూద్దాం సార్.
ఇక్కడ
సికింద్రాబాద్.
సికింద్రాబాద్ యశోదానా? బుక్ చేసిండ్రా ఆన్లైన్లో?
బుక్ చేసినాం కానీ హెవీ ట్రాఫిక్ అన్న.
హెవీ ట్రాఫిక్ రావట్లేదా?
అసలు ట్రాఫిక్ ఎక్కువ 160.
ఎంత చూపిస్తుంది? మళ్ళీ క్యాన్సిల్ చేసుకుంటే ఇబ్బంది పడతాడు కదా. వస్తుందా రావట్లేదా?
రెండు హెవీ ట్రాఫిక్ అని పెట్టేయండి అప్పటి నుంచి ఆనే
రాడేమో. యశోద
క్యాన్సల్ చేసి ఒకసారి ఇది బుక్ అవుతుందేమో.
ఎంత చూపిస్తుంది చూపించండి.
160.
160.
ఓకే కూర్చోండి, వదిలేస్తా కూర్చోండి. ఇది లొకేషన్ యాడ్ చేసి అన్న
కొంచెం అడిగి క్యాన్సిల్ చేయాలి.
కూర్చోండి. సో ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. మనం ఏంటంటే మన అల్వాల్ నుండి మన తాడు అక్కడికి వెళ్ళి అయితే ఇక్కడికి మన సికింద్రాబాద్ అయితే వచ్చేసినాం. ఇది ఆఫ్లైన్లో తెచ్చిన డ్రాప్. ఆ డ్రాప్ ఏంటంటే ఆ ఆటో అయినా వాళ్ళు రాపిడోలో బుక్ చేసిండ్రి, ఆయన వచ్చేటట్లా లేడని అయితే అలా మ్యాక్సిమం అక్కడనే నిలబడ్డాడు. అందుకోసం అయితే తీసుకుని అయితే వచ్చేసిన డ్రాపు. ఈ డ్రాప్ ఆఫ్లైన్లోనే అదొక 150 150 రెండు కొట్టిన, ఇది ఒక 160 ఆఫ్లైన్లో, టోటల్లీ ఒక 450 అట్లా చేసిన. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ అయితే ఎక్కడ పడుతుందో. టైం వచ్చేసి 2 అవుతుంది, ఇంకా తినలేదు, అన్నం తినాలి ఇప్పుడు. ఇంకేంటంటే ఎండ అయితే బాగా కొడుతుంది. ఈ ఎండలో డ్రాప్లు కూడా మంచిగా పడతాయి. ఇక్కడికి వెళ్ళి మనం పంజాగుట్ట డ్రాప్ అయితే తీసుకున్నాం, పికప్ అయితే చేసుకున్నాం కస్టమర్ని. ఎండ దబాయించి కొడుతుంది, ఎండాకాలం స్టార్ట్ కాలేదు కానీ. సో ఫైనల్లీ గాయ్స్ ఈరోజు అర్నింగ్ అయితే చూసుకోవచ్చు, చూపిస్తాను చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ మనం రాపిడోలో చూపిస్తాను. రాపిడోలో చూసుకోవచ్చు. రాపిడోలో ఏంటంటే మనం 12 డ్రాప్లు 21 27 అయితే 2127 రూపాయలు అయితే అయింది. అండ్ ఓలాలో ఒకటే డ్రాప్ కొట్టినా, ఒకటి 183 రూపీస్ది చూసుకోవచ్చు. అండ్ మనం ఊబర్లో చూసుకోవచ్చు. ఊబర్లో అయితే చూద్దాం.
మా బిడ్డ ఇంకా వండుకోలేదు. 3 డ్రాప్లు అండ్ 449 రూపీస్, ఇది 500 అనుకోండి.
पापा कर रहे हैं पापा का अरे
అండ్ మనకు టోటల్లీ వచ్చేసి ఒక 2100, అదొక 2500, 2700 అండ్ అది 450 అండ్ టోటల్ అయితే చేసుకోండి. అండ్ ఈరోజు అర్నింగ్ ఇది కొంచెం మంచిగానే అయింది. కానీ లాస్ట్ టైం మనకు నైట్ టైంలో 7 గంటల నుండి అట్లా చాలా అమౌంట్ తక్కువ ఇస్తుండే, తక్కువ కొట్టిన. క్లోజింగ్ టైం కూడా చూసుకోవచ్చు. మనకు ఫస్ట్ లాస్ట్ ఇప్పుడు డ్రాప్ అయితే 9:15కే కంప్లీట్ అయింది. కానీ నేను ఇంటికి వచ్చే వరకు అయితే ఈ టైం అయింది, 10 అవుతుంది ఎగ్జాక్ట్గా, 2 నిమిషాలు తక్కువ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అండ్ తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Bye bye. చావ్.
इसको क्या रे,
మారుతా
इसको माता रे। అరే ఎంత
వీళ్ళు ఇంకా వండుకోలేదు మా వాళ్ళు. రాత్రి 10 గంటలకైతే వండుకుంటారు, మనం వచ్చినామని మెలకనరు. ఈరోజు కొంచెం తొందరగా వచ్చేసినాం, ఎందుకంటే డ్రాప్లో అమౌంట్ తక్కువ ఇస్తుండే, అందుకోసం అయితే వచ్చేసినాం.